నన్ను నీలో చేర్చు నీ నామ మంత్రం, నన్ను నీలో చేర్చు నీ నామ మంత్రం, నీ కరుణ కలిగిన కాగలదు సఫలం. నన్ను నీలో చేర్చు నీ నామ మంత్రం, నీ కరుణ కలిగిన కాగలదు సఫలం. భక్తితో వడికిన బ్రహ్మసూత్రమును, భక్తితో వడికిన బ్రహ్మసూత్రమును, బ్రహ్మ విద్వరుడవౌ నీకు వేసేను, బ్రహ్మ విద్వరుడవౌ నీకు వేసేను. నన్ను నీలో చేర్చు నీ నామ మంత్రం, నీ కరుణ కలిగిన కాగలదు సఫలం. భక్తితో వడికిన బ్రహ్మసూత్రమును, బ్రహ్మ విద్వరుడవౌ నీకు వేసేను, బ్రహ్మ విద్వరుడవౌ నీకు వేసేను. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై.